ఇదిగోండి, ఇలాగా స్వీటే కాదు హాట్ కూడా చేసుకోవచ్చు. ఇంకెందుకు లేటు, రెసిపీలోకి వెళ్ళిపోదాం. మొక్కజొన్న పొత్తు అంటే చాలా హెల్దీ అని అందరికీ తెలుసు కాబట్టి ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి. డిఫరెంట్గా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా చాలా బాగుంటుంది. ఇవి నార్మల్ మొక్కజొన్న పొత్తులే, అంటే స్వీట్ కార్న్ కాదనమాట.
ఎప్పుడైనా
అయినా మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు Dry అయిపోతూ ఉంటాయి, కొన్ని మిగిలిపోతాయి కదా, అలాంటప్పుడు పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా నెక్స్ట్ టైం ఈ రెసిపీ ట్రై చేయండి తప్పకుండా. ఎప్పుడైనా వీటితో స్వీట్ రెసిపీ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇది సాల్ట్ రెసిపీ అనమాట. గింజల్ని మొత్తం ఒలిచేసుకోవాలి. ఇవి కొన్ని Dry ఉన్నాయి, కొన్ని కొంచెం పచ్చిగా ఉన్నాయి అన్నమాట. వీటిని మొత్తం అన్నీ ఒలిచేసుకున్నాను. ఇవి కొంచెం డ్రైగా ఉన్నాయి కాబట్టి నానబెట్టుకోవాలి. ఒక బౌల్లోకి వేసేసుకుని పైకి మునిగేంత వాటర్ పోసేసుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకున్నా పర్వాలేదు, లేదు మధ్యాహ్నం అంటే ఈవినింగ్ వేసుకుంటాము, మధ్యాహ్నం నానబెట్టినా పర్వాలేదు. నేనైతే మధ్యాహ్నం నానబెట్టాను. అప్పటికప్పుడు ఒలుచుకొని మనం గిన్నెలో వేసుకున్నాం కాబట్టి వీటిని కడిగే పని ఏమి ఉండదు. ఈ నీళ్ళు పడకుండా మిక్సీ జార్లో వేసేసుకొని మనం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర కొంచెం వేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకున్నామంటే ఇలా కొంచెం పౌడర్ లాగా అవుతుంది. అలా కాకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నామంటే ముద్దలాగా అవ్వాలి కాబట్టి కొంచెమే యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ రావాలి. మనం పట్టుకుంటే వడ కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదా, ఆ విధంగా అనమాట. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఒక ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ముక్కలు అనమాట. ఇవి వేసేసుకొని కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేశాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉల్లిపాయ మొత్తం ఉప్పు అన్నీ కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసాను. ఇది హీట్ అయిపోయింది. చేతికి సరిపడినంత ముద్ద తీసుకొని వడల్లాగా వత్తాలి. పేపర్ మీద కానీ కవర్ మీద కానీ కూడా వేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలాగా వేసుకోవచ్చు. ఈ విధంగా వత్తిన తర్వాత మధ్యలో అయితే ఇలా హోల్ పెట్టేశాను వడల. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. హీట్ అయిన ఆయిల్లోనే వేసుకోవాలి. మీడియం హీట్లో పెట్టుకున్నాను. ఇంకా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. మొక్కజొన్న గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. స్నాక్ టైంలో చాలా బాగుంటాయి, బాగా హెల్దీ కూడా. వీడియో ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you. Thanks for watching. Bye bye.